హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. ఈరోజు మన ఛానల్లో ఇంకొక డివోషనల్ వీడియోతో వచ్చేసాను. సోమవారం రోజు ఆ శివదేవుని పూజ, నిత్య దీపారాధన ఎలా చేయాలి, ఏ మంత్రం జపించాలో వీడియోలో చూద్దాము. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. రండి చూద్దాం. శివదేవుని పూజా విధానం లేదంటే నిత్య దీపారాధన విధానం, సోమవారం రోజు ఆ శివయ్యని ఎలా పూజించాలో చూద్దాము. ప్రత్యేకించి శివయ్యని మనం సోమవారం రోజు చాలా ప్రత్యేకంగా పూజిస్తాము. చంద్రుడు మనస్కారకుడు. సోమవారం అందుట్లో త్రయోదశి రోజు ఆ శివయ్యను మనం మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతోటి పూజించి మన నియమ నిష్టలతో ఎంత భక్తితో పూజిస్తామో మనకి న్యాయపరమైనటువంటి కోరికలు మనకి తీరకుండా ఏమైతే ఉంటాయో, సంతానం కోసం కానీ లేదంటే భార్యాభర్తల సఖ్యత కోసం కానీ ఆ పరమేశ్వరుడు తప్పకుండా మనల్ని అనుగ్రహిస్తాడు. ఎంతో మనం భక్తితో పూజ చేస్తామో అంతే నిష్టగా పూజ చేయాలి ఆ శివయ్య అనుగ్రహం కోసం. ఇంకా ఈ పూజని మనం ప్రత్యేకించి భార్యాభర్తల అనుబంధం కోసం చేస్తున్నట్టయితే శ్రావణ మాసంలో అయినా సరే, లేదా ఏదైనా పుణ్యదినాలంటే పండగ లాంటి పర్వదినాల్లో మనం ప్రత్యేకంగా పూజ చేస్తే చాలా మంచిది. శివయ్య తప్పకుండా అనుగ్రహిస్తాడు. మనం శివయ్యకి పూజ చేసేటప్పుడు విభూదితో ఇలాగా మూడు నామాలు పెట్టడం, దాని తర్వాత గంధంతో గంధం బొట్టు, కుంకుమ బొట్టు అలంకరించడం తప్పనిసరి. ఇది మనం శివయ్యకి అభిషేకం చేసినంత పుణ్యఫలం వస్తుందన్నమాట. మనం చిత్రపటానికి, శివయ్య చిత్రపటానికి ఇలాగా బొట్టు పెట్టడం, అభిషేకం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పూజలో నిత్య దీపారాధనలో అయినా సరే ఇలా పెట్టడం మంచిది. అంతేకాకుండా వివాహం ఆలస్యమవుతున్న స్త్రీ పురుషులు ఎవరైనా సరే, లేదా ఇంట్లో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నటువంటి వాళ్ళు కూడా, కుటుంబంలో అనేక సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలన్నిటికీ ఒకటే పరిష్కారం, శివదేవుని పూజ. శ్రావణ మాసంలో ప్రారంభించినట్లయితే శ్రావణ సోమవారం చాలా ప్రీతికరమైన రోజు. శ్రావణ సోమవారం అయినా చేయొచ్చు, లేదంటే కార్తీక మాసం ఇంకా విశిష్టత. కార్తీక మాసంలో సోమవారం రోజైనా మనం చేసుకోవచ్చు.
ఇక ఈ పూజని ఆచరించాలి అనుకున్న వాళ్ళు ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసి ఇల్లంతా శుభ్రపరచుకొని పూజా సామాగ్రిని శుభ్రపరిచి ఆ తరువాత ఈ పూజని ప్రారంభించుకోవచ్చు. వివాహానికి ఆలస్యం అవుతున్న వాళ్ళు, ఆటంకం అవుతున్న వాళ్ళు, ఏవైనా గ్రహదోషాలు ఉన్న వాళ్ళు తప్పనిసరిగా ఆచరిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక పూజలో మనము ఎంతో అమ్మవారికి విశేషంగా చాలా ప్రీతికరమైనటువంటి మంచి సుగంధ ద్రవ్యాలు, ఇది మంచి వాసన వచ్చేటువంటి పుష్పాలు, గన్నేరు పుష్పాలు అంటే శివయ్యకి చాలా ఇష్టం అన్నమాట. పూజ చేసేటప్పుడు అమ్మవారి నుదుట మనం జవ్వాది బొట్టు పెట్టడం చాలా శ్రేయస్కరం. అంతేకాకుండా దీపారాధనలో కూడా జవ్వాది వేస్తే ఆ దీపం సుగంధాలు వెదజల్లుతుంది. ఇక శివయ్య పూజకి మనం నైవేద్యం ఏం పెట్టాలి? ఆవు పాలు. ఆ పాలు చంద్ర స్వరూపం అన్నమాట. చంద్రుడికి ప్రీతికరమైనటువంటి ఆవు పాలను నైవేద్యంగా సమర్పించాలి. లేదనుకుంటే మనకు ఇంట్లో ఏమున్నాయో, ఏమన్నా పండ్లు కానీ ఏదైనా ఉంటే కలకండ ఇవైనా సమర్పించవచ్చు. ఎవరి స్తోమత కొంది వాళ్ళు సమర్పించవచ్చు నైవేద్యము. ఇక ఏ నామం పఠించాలి? శివ అష్టోత్తర శతనామావళి, శివ సహస్రనామం, లేదంటే ఇవి కూడా చదవలేము అనుకుంటే ఓం నమ శివాయ అని 108 సార్లు ఈ మంత్రాన్ని జపించిన చాలు. న్యాయపరమైనటువంటి కోరికలు మనం కోరుకొని తప్పనిసరిగా మన ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక బాధలను, ఆర్థిక ఇబ్బందులను తొలగించడానికి ఈ శివ పూజా విధానం తప్పకుండా మనకి సహాయపడుతుంది. మంచి పుణ్యఫలాలను ఇస్తాడు ఆ శివయ్య. శివుడు భోలాశంకరుడు. మనం ఒక చెంబు నీళ్లతో అభిషేకించినా చాలు, మన కోరికలు తీరుస్తాడు శివయ్య. ఈ పూజ కోసం మనం మన పూజా మందిరంలో అయినా చేయొచ్చు, లేదంటే మన ఇంట్లో ఈశాన్య మూలన ఒక పీట వేసి ఆ పీటకి గంధం బొట్లు, అంటే పీటని శుభ్రంగా కడిగి పసుపు కుంకుమ గంధం బొట్లుతో అలంకరించి అష్టదళ పద్మమును వేసి ఆ తర్వాత శివ కుటుంబం ఉన్నటువంటి ఫోటోని అక్కడ మనం పెట్టేసి ఆ తర్వాత పూజని ప్రారంభించవచ్చు. శివ కుటుంబం ఫోటో మాత్రమే ఉండాలి. ఈశాన్య మూలన పెట్టి పూజ చేసుకోవచ్చు, లేదంటే మన పూజా మందిరంలో అయినా ఈ పూజని ఆచరించవచ్చు. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి డివోషనల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos. Bye అండి.